బడ్జెట్పై మనతో మాట్లాడడానికి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉంది బడ్జెట్? ఏం చెప్తారు తెలంగాణ ప్రజలకు కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీకి కానీ?
బడ్జెట్ పూర్తిగా తీసివేయటం లేదు, పూర్తిగా బాగున్నది లేదు, చేదు తీపి మిక్స్డ్గా ఉంది, ఉగాది పచ్చడిలాగా ఉంది.
ఉగాది పచ్చడి,
కారణం ఏంటంటే ఇప్పుడున్న ఈ భౌతిక పరిస్థితుల్లో ఎవరు కూడా చేయలేరు. కానీ వాళ్ళు వాగ్దానాలు అట్లున్నాయి. ఆ వాగ్దానాలు అమలు చేయాలంటే 5 లక్షల కోట్లు అయినా కూడా బడ్జెట్ చాలదు. అయినా కూడా కొన్ని ఉన్నదాన్ని కొద్దిగా ప్రాక్టికల్గా పెట్టారనుకుంటున్నాం. పాత బడ్జెట్ 2,90,000 కోట్లు ఉంది. అది రివైజ్డ్ ఎస్టిమేషన్ వచ్చేసరికి దాదాపు 2,65,000 అట్లా వచ్చింది. అంటే గ్యాపు 25,000 కోట్లు ఉంది. అంటే అంతకుముందు 40-50 వేల కోట్లు కూడా ఉండేవి. ఆ గ్యాప్ అంత మేరకు అంటే రేపు మార్చి ఎండింగ్ నాటికి 2,000 అది ఆ 25,000 అట్లనే ఉంటే 25,000 గ్యాప్తో బయటపడినట్లు. ఇంకా లోపలికి పోయిద్దని నేనేమనుకోను, కొద్దిగా ఉపయోగం జరుగుతుంది. మొత్తం మీద వాస్తవానికి దగ్గరలోనే బడ్జెట్ పెట్టినట్టుగా నేను భావిస్తున్నా. 2,90,000 నుంచి ఇవాళ 3,04,000 ఎంతో చేశారు కాబట్టి దగ్గరలోనే ఉంది. కానీ ఎన్నున్నా సమస్యలు వచ్చేసరికి చేసిన వాగ్దానాలు చాలా ఉన్నాయి. మొన్న 20,000 కోట్లు మిగులుతాయి కాబట్టి రుణమాఫీది కొంత అది కవర్ అవుతుంది. అయినా ఇంకా దాదాపు 56,000 కోట్లు ఇప్పుడు ఆ వాగ్దానాలలో పెట్టారు. పెట్టినా కూడా మొత్తం పూర్తి చేయాలంటే చాలా డబ్బులు, చాలా నిధులు అవసరం ఉంటుంది. అందువలన
అంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న పరిస్థితి ఏంటంటే కేవలం అంకాల గారడీ అలాగనే ఉంది. హామీలకు సంబంధించి 6 గ్యారెంటీలు కానీ లేకపోతే ఎలక్షన్ల హామీలు చాలా వందల హామీలు ఇచ్చారు, దానికి సంబంధించి ఎక్కడ ప్రస్తావన లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
వాళ్ళు చదవలేదులే, వాళ్ళు సరిగ్గా చదవలేదు. నేను అబ్జర్వ్ చేశాను, నేను చదివాను. 14వ పేజీలో బడ్జెట్ ఇన్ బ్రీఫ్ అని ఉంటుంది. 14వ పేజీలో ఈ సిక్స్ ప్రామిసెస్కి సంబంధించి అట్లనే ఏమేమి స్కీములు అనేది ఉంటుంది. మొత్తం మీద పథకాలకి 1,03,000 కోట్లు ఉంది. అందులో 1,03,000 కోట్లలో 56,000 కోట్లు ఈ 6 వాగ్దానాలకు ఉన్నాయి. మిగిలినవి మళ్ళీ యువ వికాసం, రాజీవ్ ఇటువంటి అన్నీ ఉన్నాయి. సో నా పాయింట్ ఏంటంటే అసలు ఇవ్వనేది అది ఎవరన్నా అంత అట్లా చెప్పకూడదు. చదవాలి, బాగా చదివితేనే చెప్పాలి. అసలు లేవు అని వాళ్ళు మామూలు బడ్జెట్లో ఉండవు అవి. మనకి ఇచ్చే బడ్జెట్ స్పీచ్లో బడ్జెట్ ఇన్ బ్రీఫ్ అని ఉంటుంది. అది కూడా నాకు ఇంకా చాలా దొరకలా, కొన్నే దొరికినాయి, జాగ్రత్త చూసా. అందువల్ల కొంతమేరకు ఉంది. అన్నీ అమలు అనేది మాత్రం ఏ అమలు చేస్తారు? ఆ 56,000 కోట్లు ఇప్పుడు మహాలక్ష్మి ఉంది. మహాలక్ష్మి పథకంలో ఆడవాళ్ళకి 2,500 కూడా రావాలి.
అట్లనే పెన్షన్స్ వస్తాయి, 4,000 పెంచాలి. వాటికి సంబంధించి స్పెసిఫిక్గా హామీ లేదు, చేస్తామని అట్లా లేదు. అందుకని అవి చేస్తారని కూడా నేను అనుకోను. నేను అడ్వైజ్
అదే అంటున్నారు, 250 కోట్లు అందాల పోటీలకు వెచ్చిస్తున్న ప్రభుత్వము మహిళలకు 2500 ఇచ్చే శ్రద్ధ లేదని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు.
కేటీఆర్ నేను ఎందుకు జరుగుతున్నావు, నువ్వు కేటీఆర్ని అడుగు. కేటీఆర్ అంటున్నాడు అని నన్ను అడుగుతావే?
ప్రతిపక్ష
కేటీఆర్ అంటున్నాడు, హరీష్ రావు అంటున్నాడు, నన్ను నీ అభిప్రాయం ఏంటని బడ్జెట్ మరి వాళ్ళ పేరు నాకు ఎందుకు చెప్తున్నావు?
అదే మీ అభిప్రాయం చెప్పండి దాని మీద.
బడ్జెట్ సంబంధించి నా అభిప్రాయం చెప్పాను. ఎవరికి ఎంత సాధ్యమైందో ఆ మేరకు చేసే దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఉన్నదాన్ని కొద్ది కను అటు ఇటుగా అందుబాటులో చేసుకున్నారు. కానీ అయినా కూడా మాకు సంతృప్తి ఏమి ఉండదు. అందుకని బీఆర్ఎస్ వాళ్ళు ఏదో ఉద్ధరించినట్టుగా, బీఆర్ఎస్ వాళ్ళు లేదా బీజేపీ వాళ్ళు ఉద్ధరించినట్టుగా ఇప్పుడు కేంద్రం నుంచి మనకు రావాల్సిన డబ్బులు కూడా రావట్లా.
బీజేపీ వాళ్ళు
ఎవరు చేయలేడండి, నేనున్నా చేయలేను. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు యథాతథంగా అధికారంలోకి వచ్చినా చేసిన వాగ్దానాలు, ఉన్న ఆదాయం ఇవన్నీ చూస్తే ఎవరు కూడా చేయలేం. వాస్తవాన్ని వాస్తవం చెప్పుకోవాలి.
ఎట్లా మన ఆదాయం పెంచే మార్గాలు
పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలంటే కేంద్రం ఇవ్వాలి మనకి, మన వాటా మనకు రావాలి. రానప్పుడు ఎక్కువ చేసిన వాగ్దానాలు దండం పెట్టాలి. మేము ఎంత మేరకు చేయగలుగుతాం, మేము చేయలేమని చెప్పాలి. ఇది తప్పదేగా. చంద్రబాబు చెప్పేశాడు, చేతులైతే దండం పెట్టాడు. చేసిన మేరకు ఆ మేరకు చేసుకోవాలి. ఇక ఇవి జాగ్రత్త చేస్తూ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ లేకపోతే ఇటువంటి పథకాలు ఉన్నాయి. దానికి కూడా అంటాడు అప్పుడు ఫ్రీగా చేస్తామన్నారు కదా అని చెప్పారు, చాలా చెప్పారు. ఇప్పుడు బతకాలి కదా.
మద్యం మీద కూడా పెంచే అవకాశం ఉంది,
ఏదేం పెంచుతారో నాకు తెలియదు. మద్యం మీద పెంచుతారో ఇంకోటి పెంచుతారో, ఆదాయం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అట్లా మద్యం లాంటివి పెంచకుండా ఇంకేదన్నా మార్గాలు ఉంటే చూసుకోవాలి. అప్పు కూడా చేయటానికి కూడా లేదు ఇప్పుడు. దానికి FRBM ఒకటి ఉంటుంది పరిమితి, అది చేయటానికి వీల్లేదు.
పరిమితిని.
ఎటు చేయలేదు, చేసే పరిస్థితి లేదు. అవన్నీ
మీరేమో కేంద్రం గురించి చెప్తున్నారు నిధులు రావాలని చెప్పేసి, బీజేపీ వాళ్ళేమో కేంద్రం నిధులతోనే తెలంగాణ గత 10 ఏళ్ళుగా లేకపోతే ఇప్పటికి అభివృద్ధి చెందింది కేంద్రం నిధులతో అని చెప్పేసి ఆ బీజేపీ వాళ్ళు చెప్తున్నారు.
బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, కేటీఆర్ వాళ్ళు చెప్తున్నారు, లేకపోతే కేసీఆర్ చెప్తున్నారు.
కేంద్ర నిధుల గురించి అన్నారు కదా, మా పార్టీ ఇచ్చిన నిధులతోనే తెలంగాణ నడుస్తుందని చెప్పేసి కేంద్రం బీజేపీ
కేంద్రం ఆయనలా చెప్తారు, నేను ఇది చెప్తున్నా. లెక్కలు తీసుకుంటే అర్థమైంది కదా. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు, కేంద్రానికి ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులు అంటే పైనుంచి వచ్చినాయి ఆ డబ్బులు, రాష్ట్రాల నుంచే కదా.
ఇక్కడి నుంచి రాష్ట్రం నుంచి పంపించారు,
రాష్ట్రాల నుంచి ఎంత పోతున్నాయి, తిరిగి ఎంత వస్తున్నాయి. అసలు ఏమి ఇవ్వకుండా అని కాదు, మనకు రావాల్సినంతటువంటి ఆ షేరు రోజు పేపర్లో అదే కదా. ఇప్పుడు దక్షిణ రాష్ట్రాలకే South India versus North India లాగా వచ్చే పరిస్థితి వచ్చింది కదా.
South India versus.
ఊరికి వీడు దబాయిస్తే అట్టు కుదిరిద్ది. ఇప్పుడు డెవల్యూషన్ ఆఫ్ ఫండ్ అని ఒకటి ఉంటుంది సెంట్రల్ పూల్, దాని నుంచి మొత్తం అన్ని రాష్ట్రాలు కలిపి 41% ఇస్తే ఆ 41% మనకి 2.1, ఇంతకుముందు 2.2 ఉండేది. ఏది ఆ 41% కింద వచ్చే డబ్బుల్లో మొత్తాన్ని కల్పిస్తారు. అది దానిలో మన రాష్ట్రానికి 2.1 ఇప్పుడు తగ్గించారు. 14th finance అప్పుడు కొద్దిగా ఎక్కువ ఉండేది, ఇప్పుడు 2.1కి వచ్చింది పర్సంటేజ్ డెవల్యూషన్.
యూపీకి ఎంత ఉంది? 10.5 ఉంది. బీహార్కి ఎంత ఉంది? 9 పైన ఉంది. అట్లా అక్కడికే ఎక్కువ. అదేమనంటే వాళ్ళకి జనాభా ఎక్కువ అంటారు. అంటే ఇక్కడ జనాభా తక్కువ ఉంది కాబట్టి జనాభా ఎక్కువ అని కూడా అందరికీ తెలియదు. నేను చెప్తున్నా మీకు అర్థం అవటం కోసం, వాళ్ళు చెప్పే లాజిక్ కూడా చెప్పాలి కదా. అక్కడే విపరీతంగా ఇస్తున్నారు, ఇక్కడ మన దగ్గర ఉండట్లా. ఆ ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బాగున్నారు, బాగుండేసరికి పోలవరం వాటన్నిటికి ఇస్తున్నారు. ఇక్కడ అనుకూలంగా ఉన్నారు.
ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు, ప్రభుత్వం
ఇప్పుడు అదేది మన పాలమూరు రంగారెడ్డి కానీ ఏ స్కీమ్కి లేదు కదా, కేంద్రం నుంచి ఏమి లేదు. ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఉన్న దానిలో ఇంకేం చేయాలంటే ఎవడేం చేయలేడు. నేను చెప్పదలుచుకుంది ఆ ఉన్నది జాగ్రత్త చేసుకోవటమే. చేతిలో ఏదైనా మంత్రదండం ఏదైనా ఉండాలి, మాయా మచ్చింద్రులాగా ఉండాలి. ఉండి లేదు ఇప్పుడు చేసిన మేరకు అంతకంటే సంతృప్తికరంగా ఎవడు కూడా చేయలేడు.
ఆప్షన్ వేరే ఆప్షన్ ఏదంటారు సార్?
అయినా మా అసంతృప్తి మాకు కూడా ఉంటుంది. ఎందుకంటే మేము కమ్యూనిస్టులుగా 2 కోట్ల మంది అసంఘటిత రంగం వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అందులో లేదు ప్రస్తావన. ఆర్టీసీ లాంటివి ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి అందులో ప్రస్తావన లేదు. ఇటువంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందువలన ప్రభుత్వం ఈ ఉన్న పరిధిలో దాన్ని దుర్వినియోగం కాకుండా ఆ బడ్జెట్నైనా జాగ్రత్తగా నడుపుకోమని చెప్పడం తప్పితే మేము చెప్పగలిగే సలహా లేదు. Okay, thank you.
ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా, అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇంతకంటే పెద్దగా చేసేది ఏం లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవని చెప్పేసి ఉన్న బడ్జెట్లోనే చూసుకుంటూ ఖర్చు పెడుతూ అటు సంక్షేమ పథకాలు కానీ ఇటు ప్రజలకు సంబంధించిన అన్ని ఇష్యూస్ని క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే మేనిఫెస్టోకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ చాలా వరకు హామీలు ఇచ్చింది. బట్ ఆ హామీలను ఇప్పుడైతే నెరవేర్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏదో ఒక అద్భుతమైన మ్యాజిక్, ఒక మంత్రదండం కావాలి. కానీ వేరే పరిస్థితిలో మాత్రం మరోపక్కన బడ్జెట్ పెంచే, అంటే మద్యంతో ఆదాయం పెంచే మార్గాలు కాకుండా వేరే ఇతర మార్గాల ద్వారా ఆదాయం పెంచుకొని అటు కేంద్ర ప్రభుత్వంపై కూడా ఒత్తిడి తీసుకువస్తేనే తెలంగాణకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు కంటిన్యూ అవుతాయని చెప్పేసి సిపిఐ చెప్తున్న పరిస్థితి. జర్నలిస్ట్ నృపాల్తో సురేష్, Pallavi TV, Hyderabad.